అలాగే లేనిపోని కోపం, అసహ్యం, ద్వేషం అన్నీ కలగాలని ప్రయత్నించేలా చేసి, ఇక ఇదే కరెక్ట్ సమయం డాడ్, మీరు వెంటనే బావతో నా పెళ్లి విషయం గురించి మాట్లాడండి. నిన్ను మోసం చేసిన అమ్మాయి గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు రామని మీరు మాట్లాడండి అని చెప్పేసి అనగానే వాళ్ళైతే వెంటనే పెళ్లి గురించి అయితే మాట్లాడేస్తారు. ఇక వెంటనే తన కూతురికి పెళ్ళైపోతుంది. ఈ బా ఈ దెబ్బతో ఆ కళావతి బాధ తీరిపోతుందని యామిని వాళ్ళ అమ్మ కూడా చాలా సంతోషిస్తుంది. కానీ రాజు అయితే చూడండి, నేను నిజంగా బాధపడుతున్న విషయం నిజమే, కానీ కళావతి గారు తప్పు చేసుండొచ్చు, కానీ మోసం చేయరు. కళావతి గారు ఏం చేసిందో నాకు తెలుసు. అసలు ఈ దీనికి కారణం ఏంటో నేను కనుక్కుంటాను. అసలు కళావతి గారి కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరో నేను తెలుసుకుంటాను అని చెప్పగానే ఇక యామిని వెంటనే ప్లేట్ ఫిరాయించేసి, అవును బావా, అసలు కళావతి గురించి నాకు కూడా తెలుసు, కానీ కళావతి గారు నీకు ప్రెగ్నెంట్ అని చెప్పడం ఏంటి? అయినా తన ప్రమేయం లేకుండా ప్రెగ్నెంట్ అవ్వడం అనేది అసలు జరగదు కదా. మరి అలాంటప్పుడు ఆ విషయం గురించి నీ దగ్గర దాచకుండా ఎందుకు ఇలా ప్రయత్నం చేసింది? అంటే నిన్ను మోసం చేయాలనుకుందా? నిన్ను పెళ్లి చేసుకొని ఆ బిడ్డకి నిన్ను తల్లి చేయాలనుకుందా, తండ్రిని చేయాలనుకుందా అనగానే, అలా చేసేదైతే నన్ను వెంటనే పెళ్లి చేసుకునేది కదా, ఇన్ని రోజులు ఎందుకు ఆపేది అంటూ అనగానే, అయితే కళావతి గారి మనసులో ఇంకెవరైనా ఉన్నారా, తన భర్త స్థానంలో ఇంకెవరైనా ఉన్నారా అనగానే, చూడు యామిని, నువ్వు ఇంకా ఇంకా నన్ను ఇలాంటి మాటలు చెప్పి బాధ పెట్టుకు, కానీ ఒకటి మాత్రం నిజం, కళావతి గారు తప్పు చేసుండొచ్చు, కానీ నన్ను మోసం మాత్రం చెయ్యరు, అసలు ఇలాంటి పని అసలు చేయరు, ఇందులో ఏదో మర్మం దాగుంది అని అంటూ ఇక అనగానే ఇక ఇంకా ఇంకా కళావతి గురించి గుర్తు చేసి బాధ పెట్టి రాజునైతే బాధ పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఆ తర్వాత రాజు యామిని మాటలు తలుచుకొని తలుచుకొని యామిని తలుచు చెప్పిన మాటలు తలుచుకొని బాధపడి బార్కెళ్ళి బాగా తాగేసి ఒళ్ళు తెలియకుండా బాగా తాగేసి వెంటనే కళావతి దగ్గరికి వెళ్తాడు. కళావతి కళావతి అంటూ పిలుస్తాడు. తాగి ఊగుతూ మాట్లాడుతుండడంతో అసలు రాజున్న పరిస్థితిని చూసి ఇంట్లో వాళ్ళంతా చాలా షాక్ అవుతారు. అయితే ఏంటి రాజ్, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా, అసలు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు రాజ్ అంటూ ఇక రాజునైతే అడుగుతారు. ఇక వాళ్ళు అడిగిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక కళావతి గారి కడుపులో బిడ్డకు ఎవరు తండ్రో నాకు ఇప్పుడు తెలియాల్సిందే, అయినా కళావతి గారు నన్ను ఎందుకు మోసం చేశారు, అయినా కళావతి గారు ఒక్కరే కాదు ఈ ఇంటిలపాది నన్ను మోసం చేశారు, నాకు ఇప్పుడు ఆ బిడ్డకి తండ్రి ఎవరో తెలియాలి, అసలు కళావతి గారి తప్పు ఇందులో ఉందా లేదా, కళావతి గారు తప్పు చేశారు అంటూ ఇక గట్టి గట్టిగా అరిచేస్తూ మాట్లాడేసరికి కళావతి గుండె ముక్కలైపోతుంది. ఇక ఏం చేయాలో అర్థం కాక కళావతి ఏడుస్తూ ఉంటుంది. కళావతి క్యారెక్టర్ మీద నిందలేసేసరికి అపర్ణ తట్టుకోలేకపోతుంది. ఇక రాజు చెంప చెల్లు మనిపించి, ఎందుకంటే అది నీ భార్యే, దాని కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రివి నువ్వే, ఆ విషయం నీకు తెలియదు, నువ్వు గతం మర్చిపోయావు, నువ్వు మాకు కొడుకు లాంటి వాడివి కాదు, కొడుకువే, నా పేగు తంచుకుని పుట్టిన కొడుకు అంటూ గట్టిగా చెప్పేసేసరికి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతాడు. ఇక ఆ తర్వాత ఆ విషయం ఏది గుర్తుకు రాకపోయినా ఇక అపర్ణ చెప్పిన దానికి షాక్లో ఉండేసరికి, ఆపండి మీ నాటకాలు, ఇంకా నాటకాలు ఎందుకు ఆడుతున్నారు? నా బావ గతం మర్చిపోయాడని, ఆ గతంలో మీరున్నారని కళావతి చేసిన తప్పుని మా బావ మీద రుద్దుతున్నారా అంటూ అనగానే ఇక ఏం చేయాలో అర్థం కాక ఏమంటున్నావు యామిని అనగానే, అవును బావా, నువ్వు నా బావవి, నువ్వు నా అత్త కొడుకువి, కానీ వీళ్ళేమో నా కొడుకు అంటూ బాగా మోసం చేసిన కళావతిని ఆ కడుపులోని బిడ్డకి తండ్రిని నిన్ను చేయాలనుకుంటున్నారు. అసలు ఆ కళావతి కడుపులోని బిడ్డకి తండ్రివి నువ్వెలా అవుతావు బావా? చిన్నప్పటి నుంచి నువ్వు నాతోనే ఉన్నావు అంటూ ఇక మళ్ళీ మళ్ళీ నాటకాలైతే మొదలు పెట్టేస్తుంది యామిని. ఇక యామిని చెంప చెల్లు మనిపించి, నా కొడుకుని నా కొడుకు కాదు అని అన్నావు, ఇన్నాళ్ళు వాడి ఆరోగ్యానికి ఏమవుతుందో వాడు ఆలోచిస్తే వాడు ఏమవుతుందో అని టెన్షన్తో మేము ఇన్నాళ్ళు నా కొడుకుని కూడా పరాయి వాడిగా అనుకున్నాను, పరాయి వాడిగా చూడాల్సిన కర్మ పట్టింది. అలాగే తన భర్తని కళ్ళెదురుగా ఉంచుకొని ఇంకొక ఆడదాని మెల్లో తాళి కడుతున్నా అది కూడా నోరు మూసుకుని ఉంది. ఎందుకంటే రాజు క్షేమం కోసం, రాజు క్షేమంగా ఉండాలి, వాడి ఆరోగ్యంకి ఏ ప్రాబ్లము ఉండకూడదని ఇన్నాళ్ళు నువ్వు చేసిన అన్ని నాటకాలన్నీ భరించాము. అసలు నువ్వే ఈ యాక్సిడెంట్కి కారణమని, గతం మర్చిపోవడానికి రాజు గతం మర్చిపోవడానికి కారణం నువ్వే అని నేను నిరూపించడానికి నాకు ఒక్క నిమిషం పట్టదు తెలుసా అంటూ ఇక యామిని చెంప చెల్లు మనిపించి వాళ్ళ అమ్మా నాన్నల భాగోతం కూడా అన్ని కూడా బయట పెట్టేస్తుంది అపర్ణ. ఇక తర్వాత అవన్నీ ఆలోచిస్తూ రాజు అయితే కళ్ళు తిరిగి పడిపోతాడు. ఆ తర్వాత ఏ అందరూ కంగారు పడతారు. వెంటనే డాక్టర్ని పిలిపించి ట్రీట్మెంట్ అయితే చేయిస్తారు. ఆ తర్వాత రాజ్కి గతం గుర్తొచ్చేస్తుంది. నువ్వు కళావతి నేను అంటూ అనబడు అంటూ ఉండగా, ఏమండి ఏమైంది మీకు, మీరు బాగానే ఉన్నారు కదా అంటూ కావ్య అయితే టెన్షన్ పడుతుంది. యామినిని చూసి చాలా కోపంగా అయితే చూస్తూ ఉంటాడు. ఇక అందరూ అనుకున్న దానికి సమాధానం చెప్పాలని, ఏదో ఒకటి చెయ్యాలి అని కళావతి మనసులో తానే ఉన్నానని, నిజంగా కళావతి అబద్ధం చెప్పదు అని, కళావతితో పాటు అమ్మ కూడా అబద్ధం చెప్పదు అని, గతం గుర్తుకు వచ్చినా రాకపోయినా కళావతి గారిని నేను ప్రేమించాను, ఆ తప్పులో పాపం ఎవరిదో నాకు తెలియదు, కానీ ఆ బిడ్డకి తండ్రిని నేనే అవ్వాలనుకుంటున్నాను అని చెప్పేసి పూజ గదిలోకి వెళ్ళి ఒక తాలిబొట్టు పసుపు తాడు తీసుకువచ్చి కావ్య మెడలో కడతాడు. ఇక దాంతో షాక్లో ఉండిపోతుంది యామిని. ఇక తను చేసిన పనికి రాజ్ కూడా కావ్య కూడా షాక్లో ఉండిపోతుంది. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. మరి ఇప్పటికైనా రాజ్కి గతం గుర్తొచ్చి కావ్యని మనస్ఫూర్తిగా భార్యగా స్వీకరించాలని, తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి రాజు రాజే తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి అని తనంతట తాను స్వయంగా తెలుసుకోవాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ పైన క్లిక్ చేయండి.